Great day today. ఈరోజు శ్యామ్ సార్ మ్యారేజ్ డే.
మా పెళ్లి రోజుని ఇంత ఘనంగా జరిపినందుకు మీ అందరికీ, మా అధ్యాపకేతర బృందానికి, నా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా thank you చెప్తున్నాను. నేను ఈ స్థాయిలో ఉన్నానంటే, నేను ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నానంటే, నేను ఎంత సక్సెస్ఫుల్ గా ఉన్నానంటే, నేను ఎంత సమాజంలో గుర్తింపు తెచ్చుకున్నానంటే, నేను ఎంత ఎత్తు ఎదిగానంటే, నేను ఎంతమందిని తయారు చేస్తున్నానంటే, మా అధ్యాపక బృందం లేదా మా అధ్యాపకేతర బృందం చేత నేను మంచిగా చూడబడుతున్నా అంటే దానికి ప్రధాన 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 కారణమైన నా భాగస్వామి. కాబట్టి ఈ సందర్భంగా మేడం గారిని రెండు మాటలు మాట్లాడవలసింది.
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మీ అందరి ముందు 19వ వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకోవడానికి ఈ విధంగా ఏర్పాటు చేసినటువంటి అధ్యాపకులకు, అధ్యాపకేతర బృందానికి.
విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నాకంటూ ఒక గుర్తింపు వచ్చింది అంటే అది మీ శ్యామ్ సార్ వల్లనే. మిమ్మల్ని ఏ విధమైన క్రమశిక్షణలో ఉంచి మీరు ఉద్యోగం వచ్చే వరకు మిమ్మల్ని వెన్నంటి ఉన్నారో, అదే విధంగా నన్ను కూడా ఒక ఉద్యోగస్తురాలిన చేసే వరకు కూడా వెన్నంటి ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన నాకు అన్ని విషయాల్లో సలహాదారుడుగా సూచనలు ఇవ్వడంలోనే కాదు, క్రమశిక్షణలో ఉంచడంలో విషయంలోనే కాదు, అందరినీ చూసుకోవడం విషయంలోనే కాదు, అన్ని విషయాల్లో కూడా ఒక మంచి గైడర్గా ఉంటారు. అది నేను ఎప్పుడో చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తా ఉన్నాను.